కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్.
Slogans ఇవ్వండి. Slogans, slogans, slogans ఇవ్వండి.
తర్వాత మా సీనియర్ నాయకుడు పల్లా హరి గారు మాట్లాడతారు.
అందరికీ జై భీములు. ముఖ్యంగా చింతామోహన్ గారికి, అలాగనే దాస చంద్రేష్ గారికి, అశోకన్న గారికి, మాధవన్న గారికి, అన్ని మాల సంఘాల నాయకులకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన జై భీములు. మిత్రులారా, దేశంలో జరుగుతున్నటువంటి, మరీ ముఖ్యంగా మాల మీద జరుగుతున్నటువంటి కుట్ర ఈ మాల జాతి మొత్తం తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. దాంట్లో భాగంగానే ఈ రోజు మన నాయకులు ఇచ్చాపురం నుంచి పాదయాత్రగా ఊరు రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు మా ఐక్యతని చాటి చెప్పడం కోసంగా మేమంతా సంఘీభావంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి ఆ సంఘీభావాన్ని తెలియజేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి మిత్రులారా, దేశంలో జరుగుతున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మానవులు అడ్డగోలుగా విభజించి జాతి తీవ్రంగా అన్యాయం చేసేటువంటి పరిస్థితిని మేము తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని విడగొట్టడానికి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇవన్నీ కూడా ముఖ్యమంత్రిగా మనం దాడి చేస్తామంటే చూస్తూ సిద్ధంగా లేవని చెప్పి ఈ యొక్క వేదిక నుంచి మేము ప్రత్యేకమైనటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకటి మిత్రులారా, మా ఐక్యతను దెబ్బతీసినటువంటి పరిస్థితుల్ని మేము తిప్పికొడతాం ఖచ్చితంగా. మా కుల సమీకరణ చేసుకొని మా జరుగుతున్న అన్యాయాల్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేసే విధంగా పోరాటం నాంది పలుకుతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకున్నాను. జై భీమ్, జై భారత్, నమో బుద్ధ.